నెల్లూరు జిల్లా కొండాపురం మండలంలోని ఏపీ మోడల్ స్కూల్ వార్షికోత్సవం వేడుకగా జరిగింది. ప్రిన్సిపల్ ఖాదర్ బాషా ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఈ ప్రోగ్రాం నిర్వహించారు. ఇందులో భాగంగా ఉపాధ్యాయులందరినీ ఘనంగా సన్మానించి అభినందించారు. అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎస్ఐ మాల్యాద్రి, మండల టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ రమేష్లను కూడా ఘనంగా సన్మానించారు. వివిధ అంశాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులతో సత్కరించారు. కార్యక్రమంలో ఎంఈఓ రవికుమార్ మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధించి స్కూలుకి మంచి పేరు తెచ్చారని తెలియజేశారు. ఈ ఏడాది కూడా విద్యార్థులు మంచి మార్కులు సాధించాలని ఆకాంక్షించారు. నేటి విద్యార్థులు మంచి పౌరులుగా ఎదగాలన్నదే అందరి లక్ష్యమని తెలియజేశారు.
ఇక్కడ చాలా జరిగాయి పని వచ్చిన తర్వాత ఇంకా జరగాల్సినటువంటి మన ముందే ఉంది. ఈ పని కూడా సార్ ఏదో ఒక ప్రణాళిక ఏర్పాటు చేస్తారు. ఉన్నటువంటి మన పెద్దల సమక్షంలోనే అది త్వరలోనే పూర్తి చేయడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తారని చెప్పని తెలియజేస్తూ, మరి విద్యపరంగా మీరంతా కూడా చక్కనైన విద్యార్థులు, ఒక మంచి డిసిప్లిన్ అనేది ఎక్కడ ఉండాలంటే ఫస్ట్ పాఠ మన పాఠశాల పరిధిలో నుంచే ఉండాలి. చాలా సేపు నుంచి మీరు కూర్చొని ఉన్నారు కాబట్టి కాస్త విసిగెత్తినట్టున్నారు. ఎనీహౌ, ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీరంతా కూడా ఎంజాయ్మెంట్ చేసే ప్రోగ్రామ్ చాలా చక్కగా ఉంది. ఇప్పుడు కాస్త నీరసమైన ఆ తర్వాత ఎంతో ఉత్సాహవంతులుగా మీరు ఉంటారని చెప్పి తెలియజేస్తూ, రాబోతున్నటువంటి పరీక్షల్లో ముఖ్యంగా ఇంటర్మీడియట్ తర్వాత టెన్త్ క్లాస్ విద్యార్థులు చక్కగా ఉన్నటువంటి ఈ కొద్ది సమయాన్ని బాగా వినియోగించుకొని సార్ కోరినట్టుగా, మన ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా, మండలి పరిధిలో మీ తల్లిదండ్రులు కోరినట్టుగా, మరి జిల్లా నుంచి DO గారు అయితేమి, స్పెషల్ ఆఫీసర్ అయితేమి, మరి ఎవరైతే కోరుతున్నారో ఆ స్థాయిలోనే మన పాఠశాల నుంచి మంచి రిజల్ట్ తో పాటు మంచి ర్యాంకింగ్ పొజిషన్ అనేది ఫైవ్ ఫిఫ్టీ క్రాస్ తో కూడినటువంటి మార్కులు తీసుకొచ్చే విధంగా అటు టెన్త్ క్లాస్ విద్యార్థులను అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులను చక్కగా రాణించి మరి రాబోతున్నటువంటి పరీక్షలు అందరూ అన్ని కూడా చక్కగా రాస్తూ మా అందరి తరఫున మీకు ఆల్ the best చెప్తూ.
మండల టీడీపీ అధ్యక్షుడు పోలినేని చంద్రబాబు మాట్లాడుతూ కూటమి పాలనలో పాఠశాలల అభివృద్ధికి సీఎం కృషి చేస్తున్నారని తెలిపారు. తాను కూడా హైస్కూల్ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్నానని స్పష్టం చేశారు.
ఎప్పుడు మోడల్ స్కూల్కి వచ్చినా ప్రిన్సిపాల్ గారు గత ఫోర్ డేస్ బ్యాక్ కూడా కాల్ చేయడం జరిగింది. సార్, మాకు ఈ గ్రౌండ్ గురించి అనేది ఖచ్చితంగా మీకు నేను ఒక హామీ ఇస్తున్నా, అతి తొందరలోనే దీనికి ఆల్రెడీ డిపార్ట్మెంట్ కూడా చెప్పడం జరిగింది. సార్ అడిగిన దానికి కూడా ఖచ్చితంగా ఆ పని కూడా చేపిస్తామని చెప్పేసి హామీ ఇస్తా ఉన్నా. ఈరోజు ఏదైతే మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా మన IT శాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఈరోజు ఆయన విద్యాశాఖ తీసుకోవడం కేవలం నేటి బాలలే రేపటి పౌరులనే ఉద్దేశంతో ఈరోజు ఆయన మొన్న బర్త్డే కూడా జరిగింది. ఆయన బర్త్డే రోజు ఎక్కడ ఉన్నాడో దావోస్లో ఉండవు. ఈ రోజు మనం కష్టపడి చదువుకుంటే రేపు ఈరోజు హైదరాబాద్ సిటీ ఆనాడు ఈనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి ఈ రోజు మనకి తెలంగాణ అంటే బాబు గారు గుర్తుకొచ్చేది. సాఫ్ట్వేర్ కంపెనీలు అవన్నీ డెవలప్మెంట్ కావాలంటే ఈ రోజు నుంచి కూడా మనం కష్టపడి చదువుకోవాలి. అదేవిధంగా నాకు స్కూల్ మీద ఎందుకంటే స్కూల్ అనే కాదు, ఈరోజు స్కూల్ కట్టినా, కాలేజీ కట్టినా, హాస్టల్స్ కట్టినా, ఏ స్కూల్ కట్టినా అది తెలుగుదేశం ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే కట్టడం జరిగింది. ఇంకా మనకి అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేయాల్సి ఉన్నాయి.
ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్ Suresh Babu, S C hostel warden Kondaiah, M E O Ravikumar, మరో ఎంఈఓ ఆనందరావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.